సందాలు ఎవరైనా ఇవ్వదలుచుకున్న వాళ్ళు స్టేజ్ మీదకి వచ్చి మీ పేరు చెప్పి ఇవ్వచ్చండి. మూడో తారీఖు జరగబోయేదానికి ఇవ్వచ్చు.
కాళికామాత దేవాలయ 176వ వార్షికోత్సవ తిరునాళ్ళ సందర్భంగా జాతీయ స్థాయి ఎడ్ల బల ప్రదర్శన జరుగుతున్నదండి. దీనిలో భాగంగా ఈ 8 రోజులు జరిగే ఎడ్లతో వచ్చిన వారికి టీషర్ట్లు బహుకరించిన వారు Sunrise Infra Properties Limited Hyderabad Pammi Anjireddy గారు, గుండు రవికిరణ్ రెడ్డి గారు, సన్ ఆఫ్ ఆదిరెడ్డి గారు. అలాగే ఈ 8 రోజులు కూడా మన ఈ ఎద్దుల శుభ్రపరచుటకు ట్రాక్టర్ మరియు ట్యాంకర్లతో సహాయపడిన వారు మేకల జోసెఫ్ రెడ్డి గారు, గాలి ప్రతాప్ రెడ్డి గారు, చింతా నర్సిరెడ్డి గారు, అంబటి అమర్నాథ్ గారు, సన్న పూర్ణయ్య గారు గోలి.
బహుమతులు ఇచ్చిన వారు, సందాలు వేసిన వారు మాత్రమే స్టేజ్ మీదకి రండి. ఎందుకంటే ఇది పండగ పూట. బహుమతులు వేసిన వారి ఇళ్లలో చాలా మంది చుట్టాలు వచ్చి ఉన్నారు, వాళ్ళు చూడాలని కుతూహలం ఉంది. ఒట్టి వారు ఎవరు స్టేజ్ మీద ఉండొద్దండి దయచేసి. ఇప్పటి నుంచి ఒక గంట దాకా చాలా మంది వస్తారండి స్టేజ్ మీదకి. ప్రైజులు వేయని వారు ఎవ్వరు కూడా స్టేజ్ మీద ఉండొద్దండి. దయచేసి మా మాట మన్నించండి. మీ కింద చాలా కుర్చీలు వేసాం, 1200 కుర్చీలు వేసాం, దాంట్లో ఆశీనులు కావచ్చు. స్టేజ్ మీద మాత్రం ఆ రెండు కేటగిరీల వాళ్ళకి మాత్రమే అవకాశం అండి. ఇప్పుడు
ఈ మహిళలు కూర్చునే చోటికి మగవారు రావద్దండి, మీరు అటుపక్కే ఉండండి. అలాగే ఈ 8 రోజులు కూడా స్టేజ్ మీదకి వచ్చిన జతల వారికి మంచినీటి సదుపాయం కల్పించిన వారు తుమ్మా పాపిరెడ్డి గారు, సాగర్ మాతా మినరల్ వాటర్స్, రెంటచింతల.
కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి.
వాడొక టీ షర్ట్ మా వేరే వేసుకుని వచ్చే చూడు.
ఈ జతకున్న డ్రైవర్లు తెలంగాణలో ఒక జతని తోలి ఇక్కడికి వచ్చారు. దానివల్ల ఆ జాప్యం జరిగింది. దయచేసి ఈ సమయాభావానికి మన్నించండి. లేకపోతే టైం టు టైం నడిచేవాళ్ళం.
టీ షర్టు
వచ్చిన జతలను క్యాన్సిల్ చేయడం ఇష్టం లేక రెండు చింతలకు వచ్చి ఒట్టికి పంపించారు అనిపించుకోకుండా ఇంత టైం మనం భరాయించాం. ఒక గంట ఆలస్యంగా మొదలు పెట్టాల్సి వచ్చింది.
టీ షర్ట్ అయ్యా, టీ షర్ట్ ఇచ్చింది. టీ షర్ట్లు ఇస్తే మీకు తీసుకురా, వెళ్ళి తీసురా అయ్యా, పరిగెత్తే తీసురా, ఇలా కడతారు.
పెట్టలే స్కోరు. మొన్న పరిగెడుతున్నారు, మనం పరిగెడుతున్నాను. ఏంది స్వామి నీ లైవ్ ఏంది? ఎవరు లైవ్ లేక నీ
దాతలండి శ్రీకుమార్ గారు, వై మమతా గారు, జోషికారెడ్డి గారు.
దీంట్లో ఉన్నాయి బాజిరెడ్డి, దీంట్లో స్క్రీన్ షాట్ తీసిన చూడు. బాజిరెడ్డి.
బాలాజీ గారు మొదటి స్థానంలో, ఎద్దుల రవీంద్రనాథ్ రెడ్డి గారు, చక్రాయపేట గ్రామం, అనంతపురం జిల్లా వారి జత మొదటి జతకు వచ్చి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయండి.
రాధాకృష్ణ గారు స్టార్ట్ చేయండి. ఇప్పటికే గంట 3:30 అయింది, 4:30 అయింది.
ఆడవాళ్ళ ప్లేస్ లో మగవాళ్ళు వద్దండి, పక్క పోవాలి మీరంతా ఆడవాళ్ళంతా.
హలో, కొండపాటూరు
పోలీసులు వస్తారు, లాఠీ చార్జ్ చేస్తారు మిమ్మల్ని.
కొండపాటూరు
వెళ్ళిపోండి.
కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి యెహోవా ఆశీస్సులతో ఎర్రసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
మోర్జంపాడులో జరిగిన పందెంలో మూడో బహుమతిని గెలుచుకున్న జతండి ఇది.
ఒకటో రౌండ్ 300 అడుగుల దూరాన్ని 1 నిమిషము 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నది. పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బిక్కి నాని చౌదరి గారు మిర్యాలగూడెం, నాగేశ్వరరావు గారు మిర్యాలగూడెం. బిక్కి నాని చౌదరి గారు మిర్యాలగూడెం, నాగేశ్వరరావు గారు రావాలండి, స్టేజ్ మీద రావాలి సార్ మీరు.
ఆ జత తరపున యజమాని నుండి చెప్పుకోవచ్చండి.
ఈ రోజు 5వ బహుమతి అండి వీరిది. బిక్కి నాని చౌదరి గారు, నాగేశ్వరరావు గారు మిర్యాలగూడెం. ఈ రోజు జరిగే ప్రదర్శనలో 5వ బహుమతి.
పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎర్రసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా మీ జత రెడీగా ఉండాలి. కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 13 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. హలో, ఎనిమిదవ జతగా యెహోవా ఆశీస్సులతో ఎర్రసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. జూనియర్స్ విభాగంలో ఏడవ జతగా పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అరుణ్ కుమార్ మొదటి స్థానంలో ఎద్దుల రవీంద్రనాథ్ రెడ్డి గారు అనంతపురం జిల్లా ఉన్నారు.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 27 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 3 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
పోతిన లక్షిత్ చౌదరి గారు కొండపాటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కొమ్మారెడ్డి రాయరెడ్డి బాబు గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
శంకర్ గారు రేపు సీనియర్స్ విభాగం ఉందండి ఇక్కడ
కొమ్మారెడ్డి రాయరెడ్డి బాబు గారు.
3వ తేదీ అండి. రేపు తిరునాళ్ళ సందర్భంగా పందెం అయితే రేపు జరగదు. రేపు పందెం బంద్. 4వ తేదీ 3వ తేదీ సీనియర్స్ విభాగం అండి ఇక్కడ.
కాకా బుల్స్ పోతిన కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ పోతిన లక్షిత్ చౌదరి గారు కొండపాటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎర్రసాని సుబ్బయ్య గారు పమిడిమర్రు నర్సరావుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 56 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 22 సెకండ్ల ముందు ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
సాయి భవ్య స్వీట్స్ తుమ్మ అంతోన్ రెడ్డి గారు స్టేజ్కి కుడివైపున స్కూల్ దగ్గర, స్కూల్ స్టేజ్ దగ్గర మధ్యలో వస్తున్నారండి. రైతు మిత్రులందరూ గమనించి మీ దాహం తీర్చుకోగలరు. సాయి భవ్య స్వీట్స్ తుమ్మ అంతోన్ రెడ్డి గారు స్కూల్ స్టేజ్ దగ్గర మధ్యలో వస్తున్నారండి. రైతు మిత్రులందరూ గమనించి మీ దాహం తీర్చుకోగలరు.
10 నిమిషములు ఉన్నది. 10 నిమిషములు ఉన్నది.
బహుమతి దాతలు కానీ చందాదారులు కానీ ఎవరైనా గ్రౌండ్లో ఉంటే సగర్వంగా స్టేజ్ మీదకి రావచ్చండి. మిమ్మల్ని ఎవరు అభ్యంతర పెట్టరు. చందాదారులు కానీ బహుమతి దాతలు కానీ నిరభ్యంతరంగా మీరు స్టేజ్ మీద వచ్చి కూర్చోవచ్చు.
తర్వాత జత వారు రావాలండి. 8వ జత వారు. ఈ రోజు జూనియర్స్ విభాగంలో మొత్తం 11 జతలు వచ్చినాయండి ప్రదర్శనకి. దానిలో భాగంగా ఇది 7వ జత, ఇంకా 4 జతలు ఉన్నాయండి. రావాలండి 8వ జత వారు.
కాకా బుల్స్ కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. యెహోవా ఆశీస్సులతో ఎరసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 54 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పోతిన లక్షిత్ కొండపాటూరు కాకుమాను మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కర్రతో పొడవకూడదు, కొట్టకూడదు. పోతిన లక్షిత్ చౌదరి గారు కొండపాటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎర్రసాని సుబ్బయ్య గారు పమిడిమర్రు నర్సరావుపేట మండలం పల్నాడు జిల్లా. మీ జత రెడీగా ఉండాలి. 5 నిమిషములు ఉన్నది. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 11 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 57 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పోతిన లక్షిత్ చౌదరి గారు కొండపాటూరు కాకుమాను మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 4 నిమిషములు ఉన్నది.
సుబ్బారెడ్డి, అక్కడ కొబ్బరికాయలు ఉన్నాయా?
ఉన్నాయండి.
మధ్యలో కృష్ణారెడ్డి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. మధుర కృష్ణారెడ్డి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
పోతిన లక్షిత్ చౌదరి గారు కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషములు ఉన్నది.
తర్వాత జత రావాలండి బయలుదేరి. 8వ జత వారు బయలుదేరి రావాలి.
పోతిన లక్షిత్ చౌదరి గారు కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 2 నిమిషములు ఉన్నది. 2 నిమిషములు ఉన్నది. ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి 42 అడుగుల దూరాన్ని 7వ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 18 నిమిషముల 22 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి రౌండ్ లో 42 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరలా తిరిగి 51 అడుగు దూరాన్ని లాగాలి. ట్రాక్టర్ రెడీగా ఉండాలండి. 8వ జత రెడీగా ఉండాలి. ఒక్క నిమిషమే ఉన్నది. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
30 సెకండ్లు ఉన్నది. సమయం పూర్తయినది.
తర్వాత జత వారు రావాలండి. ఎనిమిదో జత వారు, ఎనిమిదో జత వారు రావాలి. లక్ష్మీ మోటార్స్, లక్ష్మీ.
పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము 2230 అడుగుల 2 అంగుళములు. 2230 అడుగుల 2 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.